Tollywood energetic star Ram Pothineni. Ram తన కెరీర్లో లవ్, డ్రామా, మాస్, కమర్షియల్ సినిమాలతో మంచి హిట్స్ అందుకున్నారు. అయితే రామ్ తన కెరీర్లో వరుస ఫ్లాప్ల తర్వాత ismart shankar లాంటి బ్లాక్ బాస్టర్ అందుకున్నారు. ఇక ఆ తర్వాత మాస్ సినిమాలతో ప్రయోగాలు చేశారు. కానీ అవేవి ఆశించిన స్థాయిలో ఆడలేదు. అందుకే ఇప్పుడు రామ్ తన నెక్స్ట్ స్టెప్ ఆచితూచి వేస్తున్నారు. ప్రస్తుతం రామ్ మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో హిట్ అందుకున్న మహేష్ బాబు దర్శకత్వంలో ఓ డిఫరెంట్ లవ్ డ్రామాలో నటిస్తున్నారు. ఇక అదే సమయంలో మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. అయితే ఆ సినిమా కొత్త దర్శకుడితో కాకుండా ఇప్పటికే తానేంటో ప్రూవ్ చేసుకున్న టాలెంటెడ్ డైరెక్టర్ శైలేష్ కొలనుతో ఒక థ్రిల్లర్ ప్రాజెక్ట్ చేయాలని సితారా ఎంటర్టైన్మెంట్స్ ఆలోచన చేస్తున్నట్లు టాక్. ఇప్పటికే శైలేష్ కొలను హిట్ ఫ్రాంచైజీతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం నాని హీరోగా హిట్ త్రీ తెరకెక్కిస్తుండగా ఈ సినిమా తర్వాత రామ్తో థ్రిల్లర్ ప్రాజెక్ట్ చేయాలని సితారా నిర్మాణ సంస్థ ప్రయత్నాలు చేస్తోంది. ఈ కథ పూర్తిగా కొత్తగా ఉండేలా ఉండబోతోందట. ఇక రామ్ ఇంతవరకు నటించిన సినిమాల కంటే ఇది పూర్తిగా డిఫరెంట్ జానర్లో ఉండబోతోందని tollywood వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు రామ్ ఎక్కువగా యాక్షన్, రొమాంటిక్ కథలతో వచ్చారు. ఓ మిస్టరీ థ్రిల్లర్లో నటించడమే ఆయన కొత్త ప్రయోగమని చెప్పొచ్చు. ఈ సినిమాలో కథ చాలా కీలకమైనది. పాత్రలకు బలమైన స్కోప్ ఉంటుంది. ఇక ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కూడా మొదలుపెట్టారు. ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చితే రామ్ కెరీర్లో ఇది ఒక డిఫరెంట్ హిట్ గా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన రాకపోయినా సితారా నాగవంశీ శైలేష్ రామ్ కాంబినేషన్ ను సెటిల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారట. అలాగే రామ్ పోతినేని మరికొన్ని కథలపై కూడా ఫోకస్ చేసినట్టు సమాచారం. అందులో హరీష్ శంకర్ స్క్రిప్ట్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దానిపై ఇంకా అఫీషియల్ క్లారిటీ రాలేదు. అలాగే దిల్ రాజు ప్రొడక్షన్లో కూడా ఒక కొత్త దర్శకుడితో సినిమా చేయనున్నట్లు ఆ మధ్య టాక్ వచ్చింది. మరి ఈ కాంబినేషన్స్ పై రామ్ ఎప్పుడు క్లారిటీ ఇస్తారో చూడాలి.